నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinnani మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక పురాణంలో 29వ అధ్యాయంలో అడుగుపెట్టేశామండి. మళ్ళీ భగవంతుడు మనల్ని చల్లగా చూస్తే రేపు ఒక్కరోజు వచ్చే ఏడాది మళ్ళీ ఈ పురాణం వింటాము. అలాగే స్వామివారి కృపను మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం 29వ అధ్యాయం. రాజు చూచుచుండగానే సుదర్శన చక్రం అంతర్ధానము పొందెను. సుదర్శన చక్రము అంతర్ధానం పొందిన తర్వాత అంబరీషుడు భక్తితో దుర్వాసునికి నమస్కరించి శిరస్సుతో వందనమాచరించి భక్తి చేత పులకాంకితుడైన తన శిరమును మునిపాదములపైన పడవేసి, బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టించుచున్నాను. గృహస్థుడనైన నా ఇంటిలో అన్నము భుజించి నన్ను ఉద్ధరించుము. నీవు నాయందు దయ ఉంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించితివి. మూడు లోకములకు భయమును కలిగించు నీకు భయమెక్కడిది? భయమను మీషతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికితిని, నాకు పరలోకము సిద్ధించును. త్వదర్శనదానముతో నాకా భయదానము, దానితో ప్రాణదానము, దానితో పరలోకదానము సంభవించినవి. విన్నవించుచున్న రాజును తన బాహువులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందముతో, రాజా, ప్రాణములను రక్షించువాడు తండ్రి అని చెప్పబడును. నీ చేత నా ప్రాణములు రక్షించబడినవి. నాకు నీవే తండ్రివి. నీకిప్పుడు నమస్కారం చేసిన ఎడల నీవు దుఃఖించెదవు. తండ్రికి కష్టం కలుగుడు వ్యాపారము చేయకూడదు. నీకు నమస్కారము చేయుదును. బ్రాహ్మణుడనైన నేను నీకు గొప్ప కష్టమును కలిగించి తిని, దానికి ఫలముగా అనుభవించి తిని. చివరకు నీవు దయతో ఆ కష్టమును నివారించితివి. రాజా, నీతో కూడా భుజించదనని దూర్వాసుడు ధర్మబుద్ధి గలవాడై ధర్మవేత్త అయిన అంబరీషునితో కూడి భుజించెను. సాక్షాత్తు శివస్వరూపుడైన దూర్వాసుడు విష్ణుభక్తుని యొక్క మహత్యమును పరీక్షించగోరి వచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపీతుడై తన ఆశ్రమమునకు వెళ్ళెను. కార్తీక మాసమునందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త ఫలప్రదము, సమస్త ఫలప్రదమగును.
కార్తీక మాసమందు శుక్ల ఏకాదశి నాడు ఉపవాసమాచరించి జాగరణ ఉండి ద్వాదశి నాడు దానములిచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు మహాపాతక విముక్తుడగును. మోక్షమును కోరిన విష్ణు భక్తులు ద్వాదశి స్వల్పంగా ఉన్నప్పుడు దానిని విడవక ద్వాదశి గడియలలోనే పారణ చేయవలెను. కార్తీక శుక్ల ద్వాదశి మిక్కులు పుణ్యప్రదము కనుక దానిని ఎంత మాత్రము విడవరాదు. కార్తీక శుక్ల ద్వాదశి యందు చేసిన పుణ్యము స్వల్పమైన అనంత ఫలప్రదమవును. ఈ పుణ్యకథను వినువారు పాప విముక్తులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమపదమును పొందుదురు. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే ఏకోనత్రింశాధ్యాయ సమాప్తః. విన్నారు కదండి, ఇంతటితో 29వ అధ్యాయం పూర్తయిపోయింది. ఇంకా ఈ పుణ్యతిథులైన కార్తీక మాసంలో ఇంకా రేపు ఒక్కరోజే మనం పురాణం వినగలం. మళ్ళీ భగవంతుడు మనలందరినీ చల్లగా కాచి కాపాడితే వచ్చే ఏడాది కార్తీక పురాణం వినగలుగుతాం. కనీసం కొంచెమన్నా మార్పు చెందాలని, ఈ భక్తి అనేది మనలో వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.